ఒక మీడియా పోస్టింగ్ పెడతాను, షేర్ చేస్తాను, ఆయన షేర్ చేసింది ఆయన పెట్టిన ఆయన కాదు కదా, షేర్ చేస్తానే ఉదయాన్నే ఇళ్ళకి వచ్చేసారు.
అధికారం చేతిలో ఉందని వైసీపీ నేతలు బరితెగించి వ్యవహరిస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. టీడీపీ 33వ డివిజన్ సీనియర్ నేత కరణం హజరత్ నాయుడు నివాసానికి పోలీసులు చేరుకోవడంతో అక్కడకు నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేరుకున్నారు. అధికార పార్టీపై ఒక పోస్టు షేర్ చేశారన్న కారణంతో ఆయన నివాసానికి పోలీసులు వచ్చి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లేందుకు ప్రయత్నించారన్నారు. ఈ ప్రాంతంలో తన కుటుంబ సభ్యుల పర్యటన ఉన్న నేపథ్యంలో 11:45 పోలీస్ స్టేషన్కు వెళ్లేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. ఎన్ని అక్రమ కేసులు బనాయించుకున్నా తాము భయపడేది లేదన్నారు. నెల్లూరు ఎంపీ అధికారిక ఫేస్బుక్ పేజీల్లోనే తప్పుడు పోస్టులు పెట్టారని అన్ని ఆధారాలతో ఈరోజు కేసు ఫైల్ చేస్తున్నామని చెప్పారు. అధికార పార్టీకి ఓ న్యాయం, ప్రతిపక్షాలకు ఓ న్యాయమా అని నిలదీశారు.
నోటిఫికేషన్ ఆ రోజులో రాబోతుంది తెలుసా? సోషల్ మీడియా పోస్టింగ్లు అబ్జెక్షన్ చెప్పడం సుప్రీంకోర్టు నామ్స్ వ్యతిరేకమని. రాడు ఇప్పుడు, రాడు నాయుడు. రమ్మ నాయుడు రమ్మ.
అన్న వచ్చాడని చెప్పు.
11:30 ప్రోగ్రామ్ ఉంది మా భార్య ప్రోగ్రామ్ ఇక్కడ 11:30 దాకా ఇక్కడ నా భార్య నా కుమార్తెల ప్రోగ్రామ్ ఉంది.
అన్న చెప్పు.
ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆ ప్రోగ్రాం అడ్డుకునే దానికే అక్రమ కేసులు పెడుతున్నారు మీరు. మీరంటే మీరు కాదు, మీ హైర్ అఫీషియల్స్. ఇంటింటి ప్రచారం ఉంది. నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఈ ఏరియాలో జరుగుతూ ఉంది. కేవలం దాన్ని అడ్డుకునేదానికే కొంతమంది పోలీసు అధికారులు నిన్నే చెప్పారు, ఒక ఇద్దరు పోలీసు అధికారులు అది చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మా మీద ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టారు, దుర్మార్గంగా దారుణంగా పెట్టారు. ఆ రోజు మీరు కనపడలా. ఒక మీడియా పోస్టింగ్ పెడతాను, షేర్ చేస్తాను, ఆయన షేర్ చేసింది ఆయన పెట్టిన ఆయన కాదు కదా, షేర్ చేస్తానే ఉదయాన్నే ఇళ్ళకి వచ్చేసారా? కార్పొరేటర్ చెప్తున్నారు 11:30కి వస్తారని చెప్పని.
చెప్తున్నా కానీ ఒప్పుకోవట్లేదన్న. చెప్తున్నాను నేను, ఇక్కడ మీటింగ్ ఉంది, అక్కడ అక్కోళ్ళు వచ్చిన తిరగడానికి వెళ్తున్నాను.
మార్నింగ్ డిఎస్పీ గారు ఇప్పుడు గత దాదాపు సంవత్సరం రోజులుగా నా మీద సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివ్ పోస్టింగ్స్ పెడుతున్నారు 1 ఇయర్గా. సరే, మీకుండే ఇబ్బందులు మీకుంటాయి, కంప్లైంట్ ఇచ్చినా మీరు చేసేది ఏం లేదన్న ఉద్దేశంతో మనం పట్టించుకోవాలి. ఎలక్షన్ టైం స్టార్ట్ అయింది. రాత్రి మా అపోనెంట్ మీద సోషల్ మీడియాలో పోస్టింగ్ ఒకటి వస్తే దాన్ని హజరత్ నాయుడు అని ఒక అబ్బాయి కార్పొరేటర్ భర్త షేర్ చేశాడు. దానికి ఉదయాన్నే రాత్రి 11 షేర్ చేశారు లేదో ఉదయాన్నే మీ వాళ్ళు వచ్చే ఇంటికాడికి వచ్చేసి నేను వచ్చిండా. ఇక్కడ ఏంటంటే ఈరోజు నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం పొదలకూరు రోడ్డు.
అది ఈరోజు అక్కడ జరుగుతూ ఉంది. నేను చెప్తున్నా, మీ సీఐకి ఫోన్ చేసి 11:30కి అయిపోద్ది ప్రోగ్రాం. ఇదేం మర్డర్ కేసు కాదు కదా, దొంగతనం కేసు కాదు కదా. 11:30 ప్రోగ్రాం అయిపోద్ది, 11:45కి హజరత్ నాయుడు స్టేషన్లో ఉంటాడు. మీకు నచ్చిన కేసులు మీరు పెట్టుకోండి. మేము కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇటు ఉంది దీని మీద, మేము కూడా కోర్టుకు వెళ్తాం, ఇబ్బంది ఏం లేదు అని చెప్పాను. మీ వాళ్ళు కానిస్టేబుల్ నలుగురు వచ్చిన్నారు ఉదయాన్నే, కదలటం లేదు. నేను కూడా స్పాట్కి వచ్చిండా. 11:30కి నా భార్య నా కుమార్తెల ప్రోగ్రాం అయిపోద్ది. ఇక్కడ ఈ ఏరియాలో అతను కార్పొరేటరు, అంటే వాళ్ళ భార్య కార్పొరేటరు, అతను ఉండాలా? అంత హడావుడిగా ఏం అదే మర్డర్ కేసా లేకుంటే ఇంకేదన్నా దొంగతనం కేసా, స్మగ్లింగ్ కేసా కాదు కదా. సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేశాడు, పోస్ట్ పెట్టాడని కూడా కాదు, పోస్ట్ షేర్ చేశాడు. అట్టయితే నేను కూడా షేర్ చేస్తున్నాను అందరికీ. తప్పే ఉందండి, ఒక మీడియాలో పోస్టింగ్ వచ్చినప్పుడు నచ్చితే షేర్ చేస్తారు, అంటే మా మీద పెట్టినప్పుడు మాత్రం నేను భరించాలా? ఈనాడు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చే వేళ గత రాత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక పోస్టింగ్ వచ్చింది. ఆ పోస్టింగ్ని 33వ డివిజన్ కార్పొరేటర్ కరణం మంజుల వారి భర్త హజరత్ నాయుడు గారు షేర్ చేశారట. రాత్రి 11 గంటలకి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఒక పోస్టింగ్ వస్తే దాన్ని షేర్ చేశారంట. పాపం పోలీస్ యంత్రాంగానికి ఇంకేమీ పనులు లేనట్టు ఉదయమే 10 మంది పోలీసులు ఇంటికి వచ్చి నువ్వు రా స్టేషన్కి అని చెప్పని. మేము పక్క ఫోన్లు అడిగాం, అయ్యా ఈ కేసుల్ని వేధింపుల్ని మేము లెక్క చేసే ప్రశ్నే లేదు, మా మీద పోస్టింగ్లు పెడితే మాత్రం చర్యలు తీసుకోరంటే మీరు కూడా కంప్లైంట్ ఇస్తే తీసుకుంటా ఉన్నారు. నేను కూడా అంగీకరించా, మంచిదయ్యా మీరు కంప్లైంట్ ఇచ్చినా చర్య తీసుకోరని మేము కంప్లైంట్ ఇవ్వలేదు, మీరు కోరారు కాబట్టి ఈరోజే కంప్లైంట్ అన్ని సాక్ష్యాలతో అందిస్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫీషియల్ ఫేస్బుక్ లోనే నా మీద పోస్టింగ్లు పెట్టి ఉన్నారు, వారి మీద కూడా చర్యలు తీసుకోండి, అప్పుడు మా మీద కూడా చర్యలు తీసుకోండి, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదని. ఆఖరికి పోలీస్ అధికారులను ఫోన్లో రిక్వెస్ట్ చేశాను, ఏమని, ఈ ప్రాంతంలో నా భార్య నా కుమార్తెల ఇంటింటి ప్రచారం ఉంది, నా భార్య నా కుమార్తెలు ఈ ప్రాంతంలో ఈరోజు ఇంటింటి ప్రచారంలో ఉదయం 7 గంటలకు ప్రారంభమైంది. స్థానిక కార్పొరేటర్గా కరణం మంజుల గారు, వారి భర్త మా కీలక నాయకుడు హజరత్ నాయుడు గారు ఉండాలా, 11:30కి అయిపోతుందంటే దానికి కూడా మీనమేషాలు లెక్కించి ఎట్టకేలకి నేనే స్వయంగా హజరత్ నాయుడు ఇంటికి రావడంతో పోలీసులు కూడా అంగీకరించి 11:30 రమ్మన్నారు. తప్పకుండా 11:45 కల్లా 11:45 హజరత్ నాయుడు ఉత్తరం పోలీస్ స్టేషన్లో ఉంటాడు. పోలీసులు చెప్తూ ఉన్న చట్టం అందరికీ చట్టం, చట్టం కొందరికే చట్టం, కొందరికి చుట్టం అంటే కుదరదు. మీరు అన్నారు లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వమని, ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫీషియల్ ఫేస్బుక్ లోనే మా మీద నెగిటివ్ పోస్టింగ్లు పెట్టారు నా మీద. కాబట్టి అందరి మీద చర్యలు తీసుకోండి, ఎలాంటి అభ్యంతరం లేదు. అలా కాకుండా అధికారం చేతిలో ఉందని ఇష్టారీతిగా వ్యవహరిస్తాం, తెలుగుదేశం పార్టీ జనసేన ప్రతిపక్ష కార్యకర్తలను లేక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రేయోభిలాషులను ఇబ్బంది పెడతామంటే ఖచ్చితంగా అక్రమంగా కేసులు పెట్టే పోలీసు అధికారుల్ని న్యాయస్థానాల మెట్ల మీద నిలబెడతామని తెలియజేస్తున్నాం.
వైకల్యం శాశ్వతం కాదు, వ్యసనం మార్చలేనిది కాదు. తల్లితో సమానంగా సేవలందిస్తూ ఆప్యాయంగా పలకరించే సిబ్బందితో తండ్రిలా బాధ్యత తీసుకుని వైద్య సేవలందించి మామూలు మనుషులుగా మిమ్మల్ని మార్చటానికి, మీ ఆరోగ్యానికి భరోసా ఇవ్వటానికి మా వైద్య బృందం సిద్ధంగా ఉంది. డిప్రెషన్, చావు భయం, సూసైడ్ ఆలోచనలు, దురలవాట్ల నుండి బయటపడలేకపోవడం, అతిగా టెన్షన్ పడడం, నిద్ర లేకపోవడం, నరాల బలహీనత, ఇటువంటి ఎన్నో మానసిక వైఫల్యాలను నయం చేయడానికి nellore పరిసర జిల్లాలో మరెక్కడా లేని విధంగా మానసిక వ్యాధి నిర్ధారణ మరియు నిరంతరం డాక్టర్ల పర్యవేక్షణలో అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందిస్తుంది నారాయణ. అడ్మిషన్ అయిన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా 100% ఉచిత వైద్యం అందిస్తూ సిటీ స్కాన్ ఉచితం, ఈసీటీ పరీక్ష పూర్తిగా ఉచితం, మద్యపానం మాన్పించుటకు ఉచిత డి అడిక్షన్ సెంటర్ సదుపాయం. ఇలాంటి మరెన్నో వసతులతో సిద్ధంగా ఉంది మన నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, మానసిక వ్యాధుల విభాగం, చింతారెడ్డిపాళెం, nellore.